హలో అండి, welcome back to Kairas kitchen. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ అండి. యాక్చువల్లీ నేను ఈ వీడియో నిన్నే పోస్ట్ చేయాలి, బట్ నాకు నిన్న మీనా కాటన్ సారీస్ పెట్టాక ఫోన్స్ అండ్ మెసేజెస్ చాలా ఎక్కువైపోయి నాకు కుదరలా అండి వీడియో పోస్ట్ చేయడం. సో హోలీ సందర్భంగా నేను మీ ముందుకి కాటన్స్ లో మంచి కలర్స్ కలర్స్ శారీస్ తో మీ ముందుకు వచ్చానండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవి కూడా మొత్తం ప్యూర్ మీనా కాటన్స్ అండి. మీనా కాటన్ లో నిన్న చూపించిన క్వాలిటీ కంటే ఇంకొంచెం హై రేంజ్ అనమాట. అండ్ కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే షిబోరి డిజైన్ వచ్చి కలర్స్ అన్ని కూడా చాలా బ్రైట్ గా డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. శారీస్ అయితే మంచి కలర్స్ కలర్స్ లో చాలా బాగున్నాయండి. చాలా మంచి కలర్స్ లో వచ్చినాయి అనమాట. టూ త్రీ కలర్స్ అలా ఉన్నా కూడా మంచి బ్రైట్ కలర్స్ లో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా మంచి కాంబినేషన్స్ లో వచ్చినాయి అనమాట. వీటికి కూడా ఏంటంటే నిన్న నేను చెప్పినట్టే స్టార్చ్ అవసరం లేదండి, గంజి పెట్టక్కర్లేదు, మనం వాషింగ్ మిషన్ లో వేసేసేయచ్చు. చాలా సాఫ్ట్ గా ఉంటాయి క్లాత్ అయితే. వన్ ట్వంటీ కౌంట్ కాటన్స్ కంటే కూడా ఇంకా స్మూత్ అండ్ లైట్ వెయిట్ లో ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయండి శారీ ఫీల్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా సాఫ్ట్ గా ఉన్నాయి శారీస్ అయితే. సో ఇంకా లేట్ చేయకుండా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే అండి. సేమ్ మనం కట్టుకుంటే ఎట్లా ఉంటుందో మీకు తెలియాలని చెప్పి నేను ఒకసారి కట్టుకొని చూపిస్తున్నాను. ఇవి ఏంటంటే కలర్స్ కొంచెం టూ త్రీ కలర్స్ అలా మిక్స్ అయ్యి shibori designs అనమాట. ఇవన్నీ కూడా క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్. ఇదిగోండి, ఇదేంటంటే ఈ పేపర్ మీనా కాటన్ కే మనకి ఇట్లా వస్తుంది అనమాట. మీనా కాటన్ అని పేరు వచ్చి కాటన్ డిజైన్ అని చెప్పి ఈ పేపర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మంచి ప్యూర్ మీనా కాటన్స్ అనమాట. అది కూడా హై క్వాలిటీ. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ శారీస్ ఏంటంటే ఇంకా మొత్తం ఓపెన్ చేసినా ఇంకా ఇట్లా టూ త్రీ కలర్స్ మిక్స్ అయ్యి ఇట్లా ఓవరాల్ ఇట్లా ఉంటదండి. అంటే సో జస్ట్ ఒకసారి మొత్తం చూపిస్తాను. మనకి కట్టు చెంగు దగ్గర ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా ప్లెయిన్ వచ్చి కొంచెం ఇట్లా బ్లూ అండ్ ఎల్లో మిక్స్ అయ్యిద్ది అనమాట. Blue yellow green. ఇది కూడా శారీ అంతా కూడా ఇంత బ్రైట్ గా ఇట్లా రాదు. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర ఎల్లో వచ్చి కొంచెం ఈ కలర్స్ వచ్చి మళ్ళీ ఇదిగోండి మళ్ళీ ఇట్లాగా ఎల్లో ఎక్కువ వచ్చి అండ్ పళ్ళు పార్ట్లో ఇలా ఉంటుంది అనమాట. బ్లూ అండ్ గ్రీన్, ఇది పళ్ళు పార్ట్. సో శారీ అంతా కూడా గజిబిజిగా అంటే బ్రైట్ గా రెండు మూడు కలర్లు శారీ అంతా కూడా ఇట్లా రాదండి. సో ప్లెయిన్ గా డీసెంట్ గానే ఉంటుంది. జస్ట్ లంగా ఓని స్టైల్ అనుకోండి. సో మనకి కుచ్చుల దగ్గరే మనకి ఇట్లాగా బ్లూ కలర్ హైలైట్ అయ్యిద్ది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఎల్లో కలర్ హైలైట్ అయ్యిద్ది. సో చూసుకొని నేను అన్ని శారీ ప్రతి శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇట్లా కూడా ట్రై చేయండి. సమ్మర్ కాబట్టి మనకి కాటన్స్ బాగా నీడ్ ఉంటాయి. ఎప్పుడు ఒకటే వెరైటీ కాకుండా క్వాలిటీ మంచిది కాబట్టి మనం కడితే ఏదైనా బాగుంటుందండి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. దీని బ్లౌజ్ చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. గ్రీన్ కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, చిన్న వన్ ఇంచ్ బార్డర్ వచ్చింది. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. హైట్ వచ్చేసి forty five forty six inch ఉంటుంది అండి. హైట్ అయితే పర్ఫెక్ట్ హైట్ ఉంటుంది. లెంత్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అండ్ శారీ పన్నా ఉంటుంది, పెద్దది వస్తుంది అనమాట బ్లౌజ్. సో చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. మంచి హైట్ అండ్ లెంతే ఉన్నాయి, కరెక్ట్ హైట్ అండ్ లెంతే అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink and lavender colour combination అండి. ఈ కాంబినేషన్ కూడా భలే ఉంది. శారీస్ కలర్స్ అయితే కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ప్రతి శారీ కాంబినేషన్ బాగుంది. అండ్ నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, ఫస్ట్ టైం అనమాట నేను చూడడం. అది కూడా మీనా కాటన్ కాబట్టి సో డౌట్ లేకుండా తీసేసుకున్నా నేను. ప్రతి శారీ నేను మొత్తం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇదంతా గజిబిజి డిజైన్ కాబట్టి మీకు ఐడియా ఉండదు సగం సగం చూపిస్తే. ఇదిగోండి ఇక్కడ నుండి శారీ అనమాట. ఇట్లా లైన్స్ లాగా వచ్చింది, ఎల్లో అండ్ పింక్ అనమాట. Light and dark pink shade వచ్చింది. అండ్ అటు ఇటు మనకి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ క్లాత్ చూపిస్తేనే మీకు అర్థమవుతుందేమో. ఇదిగోండి సింగిల్ లేయర్లో చాలా సాఫ్ట్ ఉన్నాయి క్లాత్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇది బార్డర్ వస్తుంది చూడండి. సో ఇది పళ్ళు అనమాట. అండ్ ప్రతి శారీకి మనకి ఇది స్టిక్కర్ ఉంటుందండి. సో పక్కా మీనా ప్రింట్స్ అని చెప్పి స్టిక్కర్ ఉంటుంది. అండ్ మీనాలోనే మీనా కాటన్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ నుండి రేంజ్ స్టార్టింగ్ ఉంటుందండి. సో ఫైవ్ హండ్రెడ్ నుండి fifteen hundred sixteen hundred range వరకు ఉంటాయి మీనా కాటన్స్. సో నేనేంటంటే రీజనబుల్గా హై క్వాలిటీ అది కూడా. సో ఈ శారీస్ అన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవేంటంటే వాషింగ్ మిషన్లో వేసేయచ్చు అనమాట. సో మిషన్ వాష్, వాకింగ్కి అట్లాగా వెళ్తూ ఉంటారు కదా ఎర్లీ మార్నింగ్ అని అట్లాగా. సో ఈ శారీస్తో వెళ్ళిపోవచ్చు అనమాట. మంచి లైట్ వెయిట్ శారీస్. ఇవి ఏంటంటే డైలీ వేర్ అనే కాదండి, బయటకు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వాకింగ్కి వెళ్తూ ఉంటారు, లేకపోతే అట్లాగా ఆ చిన్న చిన్న గ్రాసరీ షాప్స్ కానీ అట్లాగా ఇక్కడ బయటికి ఇంట్లో డైలీ వేర్ అనే కాదు, బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. మంచి క్లాస్గా ఉన్నాయి కలర్స్ కూడా, చాలా డీసెంట్ కలర్స్ అండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్కి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో బ్లౌజ్లో కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఉందండి. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి blue, purple and peach colour mixed అండి, three colours. Sky blue sari, sky blue highlight అయిందనమాట. ఇది ఇక్కడ నుండి స్టార్ట్ అయింది ఇది శారీ. ఇదంతా కూడా స్కై బ్లూ shibori design వచ్చింది. అండ్ ఇలా కుచ్చుల దగ్గర ఇట్లా వస్తుంది మనకి. Peach colour, peach and purple colour highlight అయింది అనమాట కుచ్చుల దగ్గర. అండ్ ఇది కంటిన్యూషన్. ఇది ఇంకా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో మనకి బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ శారీ కాంబినేషన్ కూడా భలే ఉంది. బ్లౌజ్ కూడా బాగుంది, పర్పుల్ కలర్ వచ్చి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదిగో purple and lavender colour border వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో బ్లౌజెస్ అన్నిటికీ ఏంటంటే చిన్న ప్రింట్ వచ్చింది అనమాట, సన్న సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి orange and blue colour combination బాగుంది. ఈ కాంబినేషన్స్, ఈ కలర్స్ కూడా బాగున్నాయి, లైట్ కలర్స్. ఇదిగోండి ఇక్కడ నుండి స్టార్ట్ అయింది sari. Light pink and peach colour అండి ఇది శారీ. ఇదంతా కూడా లైట్ పింక్, ఇదేమో పీచ్ కలర్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్. ఇదంతా కూడా ఇట్లా గజిబిజి అంటే కొంచెం బ్రైట్ గా ఉన్నది ఏంటంటే మనకి కుచ్చుళ్ళ పార్ట్ అండి. ఇది అంతా కూడా శారీ అంతా కూడా ఇట్లా ఉండదు, జస్ట్ కుచ్చుల వరకు ఇలా ఉంటది అనమాట. సో ఇది కుచ్చుళ్ళకి వస్తుంది. అండ్ శారీ కంటిన్యూషన్ ఏమో ఇదిగోండి ఇది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఈ శారీ కూడా జస్ట్ కుచ్చుల వరకే డబల్ కలర్ లాగా వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా పీచ్ కలర్ వచ్చి నీట్ గా ఉందన్నమాట ఈ శారీ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్. నా శారీకి బార్డర్ కలిసిపోయిందండి, ఎల్లోకి ఎల్లో వచ్చేసింది. బట్ ఇప్పుడు చూపించే శారీ ఆల్మోస్ట్ అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ వచ్చి ఇంకా బాగున్నాయి అన్నమాట. ఇదిగో ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి కుచ్చులలో ఇదిగోండి ఈ కలర్ ఉంది కాబట్టి లావెండర్ అదే పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ క్లాత్ అయితే నేను చూసి చూసి మరీ హై క్వాలిటీ తెచ్చానండి. ఎందుకంటే మీనా పెడదామని ఎప్పటి నుండో ఉంది, అందులోనూ మంచి క్వాలిటీ పెడదాము అని ఉందన్నమాట. సో ఇవి కూడా నాకు బాగా నచ్చాయి, డిఫరెంట్గా అనిపించాయి, ఎప్పుడు రొటీన్గా కాకుండా. సో ఇట్లాగా డిఫరెంట్ కలర్స్ కలర్స్లో కూడా చాలా బాగున్నాయి అనిపించింది నాకైతే. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ఫ్యాబ్రిక్ గురించి అయితే అసలు డౌట్ పడద్దు, జస్ట్ కలర్స్ చూసుకోండి. సో కొంతమంది మరీ బ్రైట్గా ఉన్న మరీ గజిబిజిగా ఉన్న ఇష్టపడరు కాబట్టి వీటిల్లో కూడా ఏంటంటే కొన్ని ప్రింట్స్ కొంచెం చిన్న ప్రింట్స్ వచ్చి అంటే చిన్న డిజైన్ లాగా వచ్చి అట్లా కూడా ఉన్నాయి. సో అట్లా కూడా మీరు చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. యాక్చువల్లీ ఏ డిజైన్ అయినా ఇది షిబోరి డిజైన్ కూడా చాలా మంది లైక్ చేస్తారు. నేను పర్టికులర్గా అడిగే వాళ్ళు కూడా షిబోరిలో తెచ్చి పెట్టమని చెప్పి. సో ఇవి కట్టుకున్నా మనకి ఏమీ పెద్ద గాడిగా అలా ఉండవండి, కలర్స్ కాంబినేషన్స్ మెయిన్ బాగున్నాయి. సో అందుకే మనకి పెద్ద గాడిగా కూడా ఏమనిపించదు. ఇదిగోండి ఇది శారీ స్టార్టింగ్ నుండి ఇదనమాట. ఇందాక చూపించిన డిజైన్ లానే ఉంది. Blue colour combination, blue and green colour combination వచ్చింది. కలర్ కాంబినేషన్ భలే ఉంది. ఇప్పుడు అంతా కూడా ఇండిగో కలర్స్ ట్రెండింగ్ అనమాట, ఈ బ్లూ కలర్స్. సో చూడండి బ్లూ అండ్ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా నీట్గా ఉంది కలర్. సో ఇది కుచ్చుల పార్ట్ వస్తుంది గ్రీన్ కలర్, అండ్ మిగతాదంతా మనకి బ్లూ కలర్. ఇది ఇది పళ్ళు, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా బార్డర్ లాగా వస్తుంది అనమాట. ప్రతి శారీకి ఇట్లా స్టిక్కర్ ఉంటుందండి, మీనా ప్రింట్స్ అని చెప్పేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కుచ్చులలో గ్రీన్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ కూడా గ్రీన్, గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్. ఈ కలర్ అయితే చాలా బాగుంది.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. యాక్చువల్లీ కొంతమంది కాటన్స్ గంజి పెట్టుకోలేక, అదే స్టార్చ్ పెట్టుకోలేక చాలామంది, అండ్ కొంతమంది కూడా కొంచెం అంటే ఫార్టీ ఇయర్స్ వాళ్ళు, థర్టీ టు ఫార్టీ ఏజ్ వాళ్ళు కూడా కాటన్స్ కాకుండా జార్జెట్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, క్రేప్ శారీస్ కానీ లెహరియా జార్జెట్స్ కానీ అట్లా కడుతూ ఉంటారండి శారీస్ అలవాటు ఉంటే ఇంట్లో. సో అలాంటి వాళ్ళు కూడా ఇలాగా కాటన్స్ ట్రై చేయొచ్చు అనమాట. ఎందుకంటే దీనికి స్టార్చ్ పెట్టే అవసరం లేదు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్ కూడా. సో ఇదేంటంటే క్రేప్ శారీ ఫీల్ లానే ఉంటుంది. సో వాళ్ళు కూడా చూసుకోండి, ఇలాంటి శారీస్ వాళ్ళకి కూడా బాగుంటాయి అనమాట. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. Then next వచ్చేసి light green and purple colour combination. ఇవన్నీ కూడా ఇంకా shibori designs అనుకోండి. యాక్చువల్లీ నిన్న పెడితే ఇంకా బాగుండేదేమో, హోలీ కాబట్టి నిన్నే పెడదాం అనుకున్నాను. మంచి కలర్ కలర్ శారీస్ అనమాట, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కట్టు చెంగు వస్తుంది, బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా, light lemon yellow and green colour కాంబినేషన్కి బార్డర్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఈ డిజైన్ ఏంటంటే జస్ట్ కుచ్చుల వరకే ఉంటుందండి. ఇలా త్రీ కలర్స్ వచ్చినాయి ఏంటంటే జస్ట్ కుచ్చుల వరకే అనమాట. సో ఇది కుచ్చుల వైపు వస్తుంది ఇది, అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి కుచ్చుల వరకే ఇది వస్తుందండి. బ్యాక్ అంతా కూడా మళ్ళీ ప్లెయిన్ గానే ఉంటుంది. సో కట్టుకున్న అసలు గాడిగా ఉండవన్నమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. అందులోనూ మంచి ప్యూర్ కాటన్లో వస్తున్నాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, violet colour blouse. And border శారీలో ఏ బార్డర్ అయితే ఉందో అదే కలర్ బార్డర్ అండి. ఇదిగోండి, బ్లౌజ్లో ఇది బార్డర్ వస్తుంది మనకి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి blue and green colour combination. Bright colours ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. సో ఈ సమ్మర్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇలాంటి శారీస్ మటుకి అస్సలు మిస్ అవ్వద్దు.
ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి. మెయిన్ క్లాత్ మంచిది కాబట్టి సో ఫ్యాబ్రిక్ బట్టే మనకి కంఫర్ట్ అదంతా వస్తుందండి. సో డిజైన్ అయితే కుచ్చుల వరకే కొంచెం త్రీ కలర్స్ అలా మిక్స్ అయింది. శారీస్ అన్నీ కూడా మెయిన్ కాంబినేషన్స్ బాగున్నాయి. సో చూసుకోండి, మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ నుండి మనకి కట్టు చెంగు అనమాట. Light blue and dark blue combination and border వచ్చేసి సీ గ్రీన్ కలర్ బార్డర్. ఇది డిజైన్. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది మనకి కుచ్చుల పార్ట్ వస్తుంది అనమాట, ఎల్లో. అండ్ ఇది పళ్ళు. జస్ట్ కుచ్చులలో అండ్ పళ్ళులో ఈ ఎల్లో కనిపిస్తుంది మనకి అంతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్, భలే ఉంది. లెమన్ ఎల్లో షేడ్ అనమాట, బాగుంది. బ్లౌజ్ కూడా భలే ఉందండి. ప్రింట్ కూడా అండ్ బ్లౌజ్లో ప్రింట్ కూడా చిన్న లీఫ్ లీవ్స్ ప్రింట్ వచ్చింది అనమాట. సో మీకు కనిపిస్తుందో లేదో, ఈ బ్లౌజ్లో ప్రింట్ కూడా భలే ఉంది అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ శారీలో ఏ బార్డర్ అయితే వస్తుందో, ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే వాషింగ్ మిషన్లో వేసిన అస్సలు నలగవు అనమాట. సో సో హ్యాపీగా సమ్మర్లో ఈ శారీస్ కట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే స్టార్చ్ పెట్టే అవసరం లేదు, క్వాలిటీ బాగుంది అండ్ వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. అండ్ కట్టుకున్న చాలా light weight sarees. And next green and violet colour combination. నిన్న మీనా కాటన్లో ఎక్కువ బ్లూ అండ్ గ్రీన్స్ ఫస్ట్ వెళ్ళిపోయినాయి అండి, చాలా ఇష్టపడుతున్నారు. ఇండిగో కలర్ బ్లూ అంటారు చూడండి, ఈ blue and green colour green colour అనమాట. మంచి బాటిల్ గ్రీన్ వచ్చిందండి. ఇక్కడ నుండి స్టార్ట్ అయింది శారీ కట్టు చెంగు. అండ్ కుచ్చులలో ఏంటంటే పింక్ కలర్ వస్తుంది అనమాట, green and pink colour combination. And pallu part వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ కుచ్చులలో పింక్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది. సో ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, సెల్ఫ్ ప్రింట్ ఏమీ లేదనమాట, జస్ట్ ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్కి మనకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది.
సో ప్లెయిన్ బ్లౌజ్ ఇది బాగుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ కూడా నేను బల్క్లో తెప్పించాను అనమాట. సింగిల్ సింగిల్ పీసెస్ కాదండి, బల్క్లోనే ఉన్నాయి. ఇది సమ్మర్ కాబట్టి ఇంకా కాటన్స్ మంచి సేల్ ఉంటుందండి. సో అందుకే నేను ఎక్కువే తెప్పించాను. నిన్న మీనా కాటన్ కూడా చాలా తెప్పించాను అండ్ మంచి సేల్ అయ్యిందండి. మీనా కాటన్ శారీస్ కూడా చాలా మంచి సేల్ అయ్యింది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ఆలోచించకుండా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ. బ్లూ కలర్స్ ఎక్కువ వచ్చినట్టున్నాయండి. అంటే ఇండిగో ఇప్పుడు రన్నింగ్ కాబట్టి టోటల్ ట్వెల్వ్ కలర్స్ వస్తాయి బాక్స్కి వచ్చేసి. సో ప్రతి బాక్స్లో ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. నేను బల్క్లో తీసుకున్నాను. ఇది dark blue and yellow colour combination. ఇదిగో డార్క్ నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు ఇది, dark navy blue. And border వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి శారీలో ఇట్లా సింగిల్ లైన్ ఉందండి. మీనా కాటన్స్లో ఇట్లా సింగిల్ లైన్ వస్తే ఇంకా హై రేంజ్ అనమాట. ఇవి చాలా మంచి క్వాలిటీ, నిన్న పెట్టిన శారీస్ కంటే ఇంకా మంచి క్వాలిటీ అండి. అండ్ కుచ్చులలో మనకి ఇట్లా వస్తుంది అనమాట, yellow blue and yellow colour combination వస్తుంది. కట్టుకుంటే ఇవి కలర్స్ చూసుకొని చాలు, కట్టుకుంటే డిజైన్ ఏదైనా బాగానే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ వచ్చింది. అండ్ కుచ్చులలో ఎల్లో వచ్చింది కాబట్టి ఎల్లో కలర్ బ్లౌజ్, ఎల్లోకి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. దీంట్లో సెల్ఫ్ ప్రింట్ ఉంది, చిన్న ప్రింట్ ఉందండి బ్లౌజ్లో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి brick colour and pink combination అనమాట. ఆరెంజ్ కూడా కాదండి, మంచి బ్రిక్ కలర్ అనమాట. అండ్ బార్డర్ కూడా సీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి భలే ఉంది కలర్ అయితే. shibori designs అన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ నుండి స్టార్ట్ అయింది. కుచ్చులలో ఏంటంటే మనకి బ్లూ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది కుచ్చులలో వస్తుంది మనకి బ్లూ కలర్.
అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇది నీట్గా ఉందండి, అంటే గజిబిజిగా లేకుండా ఈ శారీ వచ్చేసి చాలా సింపుల్గా ఉందన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే కొంచెం అంటే కొంత ఏజ్ వాళ్ళు ఓవర్గా ఉంటే లైక్ చేయరు. సో వాళ్ళు ఇలాంటి శారీస్ కట్టుకోవాలనుకుంటే ఇది సింపుల్ డిజైన్ కాబట్టి సో ఇట్లా తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కుచ్చిళ్ళలో బ్లూ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్లో మనకి సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసి శారీ కలర్, శారీలో ఏ కలర్ బార్డర్ ఉంటుందో అదే కలర్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ టూ శారీస్ ఉన్నాయి ఇంకా. ఇదిగో blue and peach colour combination వచ్చింది. భలే ఉందండి sari. Green and peach colour వచ్చింది మనకి కట్టు చెంగు. ఇదిగోండి, ఇక్కడ వరకు green and peach colour combination వచ్చి అండ్ పళ్ళులో ఏంటంటే మనకి బ్లూ టచ్ అయ్యిద్ది అనమాట. ఇది పళ్ళు అంటున్నా, ఇది కుచ్చులలో, ఇది కుచ్చులలో వస్తుంది. ఇదిగో అండ్ పళ్ళు, ఇది పళ్ళు బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. అండ్ ఇది బ్లౌజ్, కుచ్చులలో బ్లూ కలర్ వస్తుంది కాబట్టి శారీ అంతా కొంచెం పీచ్ కలర్ హైలైట్ అయ్యి ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్లో సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. అండ్ శారీ కలర్, ఆ శారీలో ఏ బార్డర్ అయితే ఉంటుందో ఆ బార్డర్ అండి. ఈ బ్లౌజ్కి కనిపించట్లే కానీ విడిగా చూస్తే కొంచెం వేరియేషన్ ఉంది. నార్మల్గా మీకు వీడియోలో తెలియకపోవచ్చు, బట్ బార్డర్ అయితే కొంచెం డిఫరెంట్గానే వచ్చింది అనమాట, వేరే కలరే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా బార్డర్ ఒకవేళ మీకు కనిపించట్లేదు అనుకుంటే మనకి ఈ గ్రీన్ కలర్ పైపింగ్ లా అన్న అట్లా వేయించుకున్నా బాగుంటుంది అనమాట. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. లైట్ బ్లూకి ఇది డబల్ కలర్ బార్డర్ లాగా వచ్చింది, డబల్ బార్డర్ లాగా వచ్చింది ఒక్క శారీకి. బాగుంది కలర్ కూడా, చాలా లైట్ కలర్ బాగుంది నీట్గా. ఇదిగోండి శారీ ఇట్లా క్రాస్ లైన్స్ లాగా వచ్చింది అనమాట మనకి కట్టు చెంగులో. ఇదిగో అండ్ ఇది శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. సో ఈ శారీ కూడా నీట్గా ఉందన్నమాట. జస్ట్ టూ కలర్సే మిక్స్ అయినాయి దీనికి. లైట్ బ్లూ డార్క్ బ్లూనే టచ్ అయినాయి అనమాట. శారీలో కూడా ఇట్లా క్రాస్ లైన్స్ వచ్చింది మనకి, కుచ్చుళ్ళ వరకు అట్లా కాకుండా జస్ట్ హాఫ్ వరకు మనకి ఇట్లా క్రాస్ లైన్స్ వచ్చినాయి అనమాట శారీ. ఈ శారీ కూడా లైట్గా నీట్గా డీసెంట్గా ఉందన్నమాట. సో బార్డర్ వచ్చేసి ఇది టూ కలర్స్ వచ్చిందండి. అంటే ఒక లైన్ ఏమో green colour, light green colour, ఇంకోటి ఏమో డార్క్ బ్లూ కలర్ వచ్చింది బార్డర్ ఏమో. సో డబుల్ కలర్ బార్డర్ లాగా ఉంది. ఇటు సైడ్ అంతా కూడా ఇట్లా క్రాస్ లైన్స్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. ఎల్లోకి మనకి శారీలో బ్లూ కలర్ ఉంది కాబట్టి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. సో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి, మంచి కలర్ఫుల్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో వచ్చాయి అది కూడా. సో సమ్మర్కి డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇవి మట్టికి మిస్ అవ్వద్దండి. కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా కంఫర్ట్ ఉన్నాయి అనమాట. సో మనకి చిన్న చిన్న వాటికి బయటికి వెళ్ళాలన్నా కూడా ఇట్లా వెళ్ళిపోవచ్చు. నీట్గా డిఫరెంట్గా డీసెంట్గా ఉన్నాయి. కలర్స్ మెయిన్ కాంబినేషన్స్ బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా హై క్వాలిటీ కాబట్టి మనకి ఏ కలర్ అయినా కట్టుకుంటే హాయిగా ఉంటే చాలండి ఈ సమ్మర్కి. సో చూసుకోండి, మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీకు ఏ కలర్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్తో నేను ఇంకా ఇంకా మంచి శారీస్ తీసుకురాగలుగుతున్నాను. సో ఇంకా మంచి కలెక్షన్ ఇంకా మంచి కలెక్షన్తో మీ ముందు ఉంటాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.